ఏమి ప్రేమ ఎక్కడి ప్రేమ ఇది చిన్న సన్న ప్రేమ కాదు చుసుక్కున్న రాజకీయాలకు వచ్చింది మా అక్క గాని గనే సిమ్మలకాయ పోతే సావిత్రి నిర్మలమ్మది సూర్యకాంతంది ఊరు వచ్చిన శారద ఇక ఈ మధ్యలో వచ్చిన ఈరోజు ఇలా రికార్డులే కొట్టేసి ఈ నటన మామూలు నటన కాదు మా అక్క ఏ అక్క అనుకుంటురా మా పెద్ద లేదు కేసీఆర్ గారి ముద్దుల బిడ్డే కల్వకుంట్ల కవితమ్మ ఏం చెప్తుంది ఇలా ముచ్చటైతే లో కంట నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంట రెండు శాతం కాదు బీసీలకు జనాభా మేమెంతో మాకంత వాట కావాలని బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు ఎప్పుడో చెప్పి కొట్లాడాలి ఎప్పుడు కొట్లాడాలి నీకు అధికారము పదేళ్ళు దగ్గర పెట్టుకొని నాకు ఎక్కడ పోయినా అక్క నువ్వు గానీ పదేళ్లు అధికారం దగ్గర పెట్టుకొని ఏనాడన్న బీసీల గురించి ఆలోచించిరా నువ్వు గాని నీ అయ్య గాని నీ బావ గాని నీ అన్న గాని లేకపోతే నీ అట్ట కానీ ఇవాళ గుర్తున్నారు బీసీలు నీకు ముప్పై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ ని పద్దెనిమిది శాతం పడేసి మళ్ళీ ఇలా బీసీల మీద ప్రేమల్పం ఇది ఎందుకు సంవత్సరం ఆయగా పదవి లేక ఈ ఎట్ అని చేసి సర్పంచ్ లకో వార్డ్ లేకపోతే సానుభూతి కొట్టేదామని రేపు ఇంద్ర పార్క్ లో ధర్నా చేస్తున్నట్టు బీసీలు మీకు ఇంద్ర పార్క్ లో ధర్నా చేస్తే ఇంద్ర పార్క్ పోతలు పోయి పోతలు పోగురు కానీ మిగతా వాళ్ళు మొత్తం పోయి మిగతా బిజీలు మొత్తం పోయి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ ధర్నా చేయరు గట్ట అయితే సెట్ అయితే మీకు చేయాల్సిన నష్టమంతా చేకూర్చి ఇవాళ అధికారం పోయేసరికల్లా Y algo tan...